Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్ లో వచ్చేసి పట్టు టైప్ శారీస్, ఇంకా కొంచెం వర్క్ కట్ వర్క్ శారీస్ కూడా ఉన్నాయండి. ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి ప్రతి ఒక్కళ్ళు కూడా. చూడండి, చాలా సాఫ్ట్ గా ఉన్నాయి, స్మూత్ గా ఉన్నాయి ఈ శారీస్ అయితే. ఇప్పుడు లాస్ట్ టైం కన్నా కూడా ఇప్పుడు చాలా సాఫ్ట్ గా స్మూత్ గా లైట్ వెయిట్ లో వచ్చినాయి. మంచి మెరూన్ కలర్ వచ్చింది మనకి. బాటమ్ సైడ్ వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది, లాంగ్ బార్డర్ వస్తుంది. టాప్ సైడ్ వచ్చేసి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. ఇది చూడండి, ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు వస్తుంది మనకి. ఇట్లా ఫ్లవర్ డిజైన్ తో పాటు గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చేసింది. చాలా బాగున్నాయి. క్లాత్ అయితే స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ లో ఉంటుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా రిచ్ గా వస్తుంది, with flower design, lotus design లో వచ్చేసింది మనకి. బ్లౌజ్ వచ్చేసి సేమ్ శారీ కలర్ లోనే సెల్ఫ్ డిజైన్ తో వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. బ్లౌజ్ కూడా వన్ అండ్ హాఫ్ మీటర్ వచ్చిందండి మనకి. ఈ బ్లౌజెస్ వద్దనుకుంటే కనుక మన దగ్గర ఉన్న వర్క్ బ్లౌజెస్ ఏదైనా ప్యారప్ చేసుకోవచ్చు. క్లాత్ అయితే స్మూత్ ఉంటుంది. ఇదంతా ప్రింట్ కాదండి, థ్రెడ్. ఇదంతా కూడా థ్రెడ్ వస్తుంది మనకి. పట్టు శారీస్ థ్రెడ్ అండి ఇదంతా. చాలా స్మూత్ గా షైనీగా ఉంటాయి, వేర్ చేస్తే చాలా బాగుంటాయి. లుక్ వైజ్ అయితే మాత్రం ఫెస్టివల్ కలెక్షన్ ఇవి. ఇలా ఉంటుంది మనకి శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా వస్తుంది. కొంచెం స్టార్టింగ్ లో ఒక పావు మీటర్ వరకు మాత్రం మనకి బ్లౌజ్ ఏదైతే డిజైన్ వచ్చిందో ఆ డిజైన్ లో ప్లెయిన్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్. పదమూడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి ప్రైస్ వచ్చి పదమూడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఇలా తీసుకోండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మెయిన్ గా మనకి ఇట్లా ఈ లాంగ్ బార్డర్ శారీస్ వచ్చేటప్పటికి, గ్యాప్ బార్డర్ లాంగ్ బార్డర్ వచ్చేటప్పటికి మనకి మంచి స్టైలిష్ గా కనిపిస్తుంది అండి. శారీ వేర్ చేసినా కూడా మంచి రిచ్ లుక్ వచ్చేస్తుంది. థర్టీన్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంది, పదమూడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి సేమ్ ప్రైస్ లోనే ఇంకా త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మంచి డార్క్ పర్పుల్ వచ్చింది, దీనికి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. మనకి బ్లౌజెస్ వద్దనుకుంటే కనుక మన దగ్గర ఉన్న వర్క్ బ్లౌజెస్ ప్యారప్ చేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో మేము ఏదైతే నెంబర్ ఇస్తున్నామో ఆ నెంబర్ ఫోన్ పే ఉంటుంది, గూగుల్ పే, వాట్సాప్ నెంబర్ కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇలా చూడండి, ఈ విధంగా వచ్చింది. మంచి పర్పుల్లో మనకి ఫ్లవర్ డిజైన్ తో పాటు మంచి కాంట్రాస్ట్ కలర్ కూడా కలర్ కూడా మంచి షైనింగ్ గా ఉందండి, చాలా బాగుంది. బాటమ్ సైడ్ బార్డర్ వచ్చేస్తుంది, లాంగ్ బార్డర్ వస్తుంది. పై వైపు వచ్చి స్మాల్ బార్డర్ వస్తుంది. ఈ శారీకి మనకి స్టార్టింగ్ కొంచెం ప్లెయిన్ వస్తుందండి. బ్లౌజ్ కూడా సేమ్ ప్లెయిన్ వచ్చేస్తుంది, శారీ కలర్ లోనే వస్తుంది. Blouse one and half metre వరకు వచ్చింది. ఇదంతా కూడా హ్యాండ్స్ పర్పస్ వచ్చి లెంత్ బార్డర్ వచ్చేస్తుంది. ఇది చూడండి, పళ్ళు వచ్చేటప్పటికి రిచ్ గా కనిపిస్తుంది బాగా, చాలా బాగుంది. క్లాత్ అయితే స్మూత్ గా ఉంది మనకి, లైట్ వెయిట్ వస్తుంది. పదమూడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్, పదమూడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. సిఓడి ఆప్షన్ ఉండదు. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ లోనే ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి చూడండి, మనకి ఫస్ట్ చూపించింది మెరూన్ కలర్, ఇది వచ్చేసి పర్పుల్ కలర్, తర్వాత ఇది వచ్చి పింక్ కలర్, పింక్ కలర్ లో వచ్చింది మనకి. కలర్స్ అయితే మంచి షైనీగా బ్రైట్ గా కనిపిస్తున్నాయి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది మనకి. ఏంటంటే మీటర్న్నర వరకు వచ్చింది, వన్ అండ్ హాఫ్ మీటర్ వచ్చింది. సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చేసిందండి ఇందులో, మంచి షైనింగ్ బాగా తెలుస్తుంది.
సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చి పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ గా హెవీ లుక్ తో వచ్చేసింది. మనకి ఏంటంటే లోటస్ డిజైన్ తో వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి ఇలా వచ్చేసింది. ఫ్లవర్ డిజైన్ తో జకార్డ్ వీవింగ్ తో వచ్చింది. చాలా బాగుంది. బాటమ్ సైడ్ వచ్చి ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు వస్తుంది. బార్డర్ అయితే ఇలా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ స్మూత్ గా బ్రైట్ గా కనిపిస్తున్నాయండి శారీస్ అయితే. స్టార్టింగ్ కొంచెం ఒక పావు మీటర్ వరకు సెల్ఫ్ డిజైన్ తో వచ్చేస్తుంది. శారీ అంతా మిడిల్ పార్ట్ ఈ విధంగా ఉంటుంది. ఇలా థర్టీన్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Thirteen ninety free shipping. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీస్ మీకు రీచ్ అయిన తర్వాత ఒకటి ఫుల్ వీడియో పెట్టాలండి. ఓపెనింగ్ వీడియో ఒకటి తీసి పెట్టుకోండి. ఈ శారీస్ కనుక ఏదైనా డ్యామేజ్ ఉంటే కంపల్సరీ ఓపెనింగ్ వీడియో కావాలి. ఇది చూడండి, ఇది ఒక గోల్డ్ కలర్ మనకి ఫినిషింగ్ తో వచ్చింది. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చింది. మ్యాంగో డిజైన్ తో హైలైట్ గా ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా జకార్డ్ వచ్చేసింది. మంచి షైనింగ్ ఉంది చూడండి. ఈ షైనింగ్ కూడా మనకి మన ఏంటంటే హ్యాండ్స్ పర్పస్ వచ్చి ఇంత బార్డర్ వచ్చేటప్పటికి లుక్ వచ్చేస్తుంది ఆటోమేటిక్ గా. పళ్ళు వచ్చేటప్పటికి మ్యాంగో డిజైన్ తో ఈ విధంగా ఉంటుంది. Sari all over gold colour వచ్చేసింది. మనకి బాటమ్ సైడ్ బార్డర్ వచ్చేసి వైన్ కలర్ లో హైలైట్ గా ఇచ్చేసారు. మంచి లోటస్ డిజైన్ తో హైలైట్ గా ఉంది. గోల్డ్ కి పింక్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. స్టార్టింగ్ కొంచెం ప్లెయిన్ వస్తుందండి మనకి, ఇలా వస్తుంది. థర్టీన్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. పదమూడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఇలా వస్తుంది థర్టీన్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్. ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ డిజైన్లు అయితే థర్టీన్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి డైలీ వేర్ కి ఆఫీస్ వేర్ కి యూజ్ చేసుకున్న శారీస్, జార్జెట్ శారీస్ లో ఈ డిజైన్ వచ్చింది, కొత్తగా వచ్చింది శారీస్ అయితే చూడండి ఈ విధంగా ఉంటుంది. మనకి చాలా స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, ఫుల్ వాషబుల్ శారీస్ అండి ఇవి. ట్యాజిల్స్ వచ్చేసి పళ్ళుకి ఇలా ఉంటుంది మనకి. లైట్ గ్రే కలర్ వస్తుంది ఈ శారీ అయితే. డిజైన్ ఈ విధంగా ఉంటుంది. లైట్ కలర్స్ వచ్చినాయండి, పేస్టల్ కలర్స్ వచ్చినాయి. కానీ శారీస్ వేర్ చేస్తే మాత్రం చాలా బాగుంటాయి, మంచి క్లాసీ లుక్ వచ్చేస్తుంది. ఈ విధంగా వచ్చింది. ఈ శారీకి మనకి డిజిటల్ ప్రింటెడ్ డిజైన్ వచ్చేసింది. బాటమ్ సైడ్ హైలైట్ ఏంటంటే మనకి ఇక్కడ థ్రెడ్ వర్క్, కట్ వర్క్ తో పాటు ఇక్కడ ఫ్లవర్ డిజైన్ కూడా హైలైట్ చేశారు. ఈ ఫ్లవర్ డిజైన్ వల్ల మంచి హైలైట్ గా కనిపిస్తుంది శారీకి అయితే. ఈ ఫ్లవర్ డిజైన్ మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది. ఓన్లీ బాటమ్ సైడ్ మాత్రమే ఉంటుంది. వాషబుల్ శారీస్ అండి ఇవి. వాషబుల్ శారీస్, ఏం ప్రాబ్లం ఉండదు. థ్రెడ్ వీవింగ్, అది ప్రింట్ కాదు, థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. ఇలా వచ్చింది మనకి. స్టార్టింగ్ మాత్రం కొంచెం థ్రెడ్ వీవింగ్ ఉండదండి, తర్వాత స్టార్ట్ అవుతుంది. ఇది చూడండి, బ్లౌజ్ కూడా మనకి సేమ్ శారీ కలర్ లోనే వచ్చింది. చిన్న చిన్న బూటీ డిజైన్ తో వచ్చేసింది. బ్లౌజ్ కూడా వన్ మీటర్ వరకు వచ్చింది. హెల్దీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. వీటి ప్రైస్ కూడా చాలా చాలా reasonable price, five fifty free shipping అండి. Only five fifty free shipping లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలర్స్ లైట్ గా ఉన్నాయి కానీ వేర్ చేస్తే మాత్రం లుక్ క్లాసీ లుక్ వచ్చేస్తుంది, డీసెంట్ లుక్ ఉంటుంది. ఇది చూడండి, గ్రీనిష్ కలర్ వచ్చేసింది మనకి. గ్రీన్ కలర్ ఇలా వస్తుంది శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది.
కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయి. స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. డైలీ వేర్ కి, ఆఫీస్ వేర్ కి చాలా బాగుంటుంది. మీటర్ బావు పైనే వచ్చిందండి. సారీ, మీటర్ వరకు వచ్చింది, మీటర్ బావు కాదు. ఇలా వస్తుంది మనకి. చాలా స్మూత్ గా క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది. Two hundred to two fifty grams మాత్రమే ఉంది. వెయిట్ అయితే హెవీ వెయిట్ లేవు. సిక్స్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇది చూడండి, ఏ కలర్కి ఆ కలరే ఉన్నాయండి. కలర్స్ క్వాలిటీ కానీ బాగున్నాయి. డిజిటల్ ప్రింటెడ్ డిజైన్ వచ్చింది. శారీ శారీస్ ఆల్ ఓవర్ మనకు కట్ వర్క్ వచ్చేటప్పటికి శారీకి బాటమ్ సైడ్ మంచి హైలైట్ గా కనిపిస్తుంది. బ్లౌజ్ కూడా మనకి శారీలో ఏదైతే డార్క్ కలర్ హైలైట్ గా ఉందో అదే కలర్ లో బ్లౌజ్ వచ్చేస్తుంది. విత్ బుటీ డిజైన్ తో వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ వచ్చింది. ఇలా వచ్చింది శారీ. చాలా స్మూత్ గా ఉన్నాయి, లైట్ వెయిట్ లో ఉన్నాయి. ఫైవ్ ఫిఫ్టీ అండి, only five fifty free shipping. Next వచ్చేసి ఛానల్లో గివ్ అవే కూడా ఉందండి. మేము పెట్టే ప్రతి వీడియో కానీ, షార్ట్ కానీ, లైవ్ కానీ లైక్ చేసి లైక్ నెంబర్ ఎంటర్ చేసి శారీస్ గురించి కామెంట్ కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీక్లీ వన్స్ ర్యాండమ్గా పిక్ చేస్తాం. పిక్ చేసి ఎవరు విన్ అయితే వాళ్ళకి మంచి మంచి శారీస్ గిఫ్ట్గా పంపిస్తాం. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేయండి. ఇలా వస్తుంది శారీ అంతా. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, మనకి బుటీ డిజైన్తో వచ్చేస్తుంది. స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, only five fifty free shipping. అది కూడా మనకి ప్రింట్ కాదండి, థ్రెడ్ వీవింగ్ వచ్చేసింది. సో ప్రాబ్లం ఏమి ఉండదు, నార్మల్ వాష్ చేసుకోవచ్చు, ఇంట్లో ప్రాబ్లం ఉండదు అసలు. ఇది చూడండి లాస్ట్ కలర్, ఇది ఒక కలర్ వచ్చింది మనకి. డిఫరెంట్ గా వచ్చింది కలర్స్ కూడా బాగుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్. బోత్ సైడ్స్ బాటమ్స్ లో మనకి top and bottom colour borders లో మనకి ఏ డి ఏ కలర్ అయితే హైలైట్ గా ఇచ్చారో బోత్ సైడ్స్ బార్డర్స్ లో ఈ కలర్ లోనే మనకి ఇట్లా బ్లౌజ్ వచ్చేసింది. బ్లౌజ్ బ్లౌజ్ కూడా మళ్ళీ బుటీ డిజైన్ తో హైలైట్ గా ఇచ్చేసారు. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో ఎవరికి ఏ శారీ కావాలన్నా ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఎవరికి నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. బెనారస్ శారీస్ అండి ఇవి చూడండి, మనకి ఇమిటేషన్ బెనారస్ జార్జెట్ శారీస్ ఇలా వస్తుంది. మనకి పళ్ళు చూడండి ఎంత హెవీగా ఉందో, రిచ్ లుక్ ఉంది. విత్ స్టోన్ వర్క్ తో వచ్చేసింది. ఈ విధంగా ఉన్నాయి శారీస్ అయితే. స్టోన్ వర్క్ వచ్చేసింది శారీస్. ఇది మొత్తం వీవింగ్ ఏనండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇట్లా వచ్చేస్తుంది, బెనారస్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఈ విధంగా శారీ నార్మల్ వాష్ చేసుకోవచ్చు.
స్టోన్ వర్క్ తో హైలైట్ గా ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసి మనకి డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. వీటన్నిటికీ కూడా డిఫరెంట్ గా వస్తుంది. శారీ కలర్ లోనే డిజిటల్ ప్రింటెడ్ డిజైన్ వచ్చేస్తుంది. ఈ విధంగా వస్తుంది. విత్ ఫ్లవర్ డిజైన్ తో వన్ మీటర్ వరకు వచ్చింది. బ్లౌజ్ కూడా సాటిన్ డిజిటల్ సాటిన్ అండి. బ్లౌజ్ క్లాత్ వచ్చేసి సాటిన్ వస్తుంది. దీంట్లో డిజిటల్ ప్రింటెడ్ డిజైన్ వచ్చింది మనకి, ఇలా వచ్చేసింది. దీని ప్రైస్ కూడా ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ అండి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. నెక్స్ట్ ఇంకో కలర్ వచ్చేసి మంచి ఆరెంజ్ కలరు, డబల్ షేడ్ తో ఉన్నాయి. ఈ శారీస్ అయితే మెత్తగా ఉన్నాయి, స్మూత్ గా ఉంది క్వాలిటీ అయితే. డబల్ షేడ్ వచ్చింది కాబట్టి చాలా బాగుంటుంది వేర్ చేస్తే. ఈ విధంగా ఉంటుంది చూడండి. మనకి ఆ కలర్ తెలుస్తుంది డబల్ షేడ్ అనేది. ఇలా వచ్చింది శారీ అంతా కూడా ఇలా వచ్చేసింది మనకి. పళ్ళుకి వచ్చేటప్పటికి స్టోన్ వర్క్ హెవీగా వస్తుంది. నార్మల్ గా శారీ అంతా కూడా మనకి టాప్ సైడ్ ప్లెయిన్ వచ్చేస్తుంది ఈ బూటీ డిజైన్ తో పాటు. ఇది వచ్చేసి మనకి బాటమ్ సైడ్ నీ లెంత్ నుంచి స్టోన్ వర్క్ స్టార్ట్ అయిపోతుంది. అదే కూడా మనకి పళ్ళులో హెవీగా వచ్చేస్తుంది ఈ వర్క్ అయితే కనుక ఈ విధంగా ఉంది. డబుల్ షేడ్ వస్తాయండి, బాగా బాగుంటాయి. వేర్ చేస్తే మాత్రం చాలా బాగుంటాయి, రిచ్ లుక్ వస్తుంది చూడండి. బ్లౌజ్ కూడా మనకి డిజిటల్ ప్రింటెడ్ డిజైన్ లో ఈ విధంగా వస్తుంది. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఎవరికి ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్ లో నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి. Thanks for watching this video.